ఈ వేదికకు మరణించినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబాలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.
అందరూ కూడా బాగుపడాలి. మరి వారు కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన జరుగుతుంది. ఒక నియంత పాలన పోయింది, ప్రజాపాలన జరుగుతుంది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. విద్యా విషయంలో కూడా, మరి స్కూళ్ళ విషయంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి తీసుకొని ముందుకు పోతా ఉన్నాడు. మరి నేను కూడా మన ఎడ్యుకేషన్ విషయంలో ఎవరు కూడా రాజీ పడద్దు. ఎడ్యుకేషన్ విద్య మన పిల్లలకు మంచిగా అందించినప్పుడే, విద్యా బోధన సరిగ్గా చేసినప్పుడే మన దేశం బాగుపడుతుంది, మన ప్రాంతం బాగుపడుతుంది, వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. కాబట్టి మరి నేను కూడా 2001 కూడా ఎమ్మెల్యే అయినాక ఈ ప్రాంత ఎడ్యుకేషన్ విషయంలో దాదాపు 14 ఎకరాల భూమి కొని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ డొనేట్ చేసి అనేక నిధులు తీసుకొచ్చి మరి పాఠశాలలు కట్టేయడం జరిగింది. అదేవిధంగా టీచర్స్ కూడా ఎంకరేజ్ చేయడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా విద్యకు మనం ప్రాధాన్యం ఇవ్వాలి. విద్య ప్రాధాన్యం ఇచ్చినప్పుడే మన పిల్లలు బాగుపడతారు. పిల్లలు బాగుపడినప్పుడే మన ఇల్లు బాగుపడతాయి, మన కుటుంబాలు బాగుపడతాయి, మన ఊళ్ళు బాగుపడతాయి, దేశం బాగుపడుతుంది. మరి అదేవిధంగా మంచి లీడర్లు కూడా ఎన్నుకోవాలి. ఒక నిజాయితీ ఉన్న లీడర్లను, ధైర్యం ఉన్న లీడర్లను, మన ప్రాంతం మీద అభిమానం ఉన్న లీడర్లను, మన ప్రాంత అభివృద్ధి కోరే లీడర్లను ఎన్నుకోవాలి. ఇవన్నీ కూడా మన మల్లన్న గారికి ఉన్నాయి కాబట్టి వారు లక్ష్యం చేరేవారంటే వారిని మనం ఎమ్మెల్సీగా ఎన్నుకోవాలి. భారీ మెజార్టీగా తప్పకుండా మీరు ఆల్రెడీ గెలిచినట్టే మల్లన్న గారికి మీరు, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొద్దని చెప్తారు. ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొద్దని చెప్పి కూడా చెప్తారు. ఇప్పుడు మన జనగాం గురించి కూడా ఎక్కడ కూడా చర్చ జరిగేది అదే. ఇక్కడ ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా కొంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు పోయినాయని చెప్తారు. కాబట్టి చివరి ఓటు వరకు కూడా అందరం వేసి ఎవరైతే వేయరో వాళ్ళను బాధ్యత తీసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళని పిలుచుకొచ్చి ఓట్లు వేయించి మరి మంచి మెజార్టీని గెలిపించి మరి మనం ఆదర్శంగా ఉండాలి. వారు ఎంత ఆదర్శంగా ఉన్నారో మన తెలంగాణ గురించి, మన గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి, మరి మనం కూడా వారికి ఓటు వేయడంలో అదే విధంగా నిజాయితీగా ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.
కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్న టెక్నికల్ గా ఓడిపోవచ్చు, కానీ జనగామ ప్రజలకైతే ఒరిజినల్ ఎమ్మెల్యే ఈయననే ఇప్పుడు. కాబట్టి శాసనసభ్యుడిగా మనం గుర్తిస్తా ఉన్నాం. కాబట్టి ఆ అన్న చెప్పిందే శాసనం. 12,000 ఓట్లకు తగ్గకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఇక్కడి నుంచి పంపిస్తే పల్లా రాజేశ్వర రెడ్డి ముఖం గింతంత కావాలి కదా పొద్దుగాల. ఆ రకంగా పనిచేయాల్సిందిగా మీ అందరు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. సోదరులారా, ఎందుకు అవసరం? ఇదే జనగామ జిల్లాకు ఇదే ప్రతాప్ రెడ్డి అన్న వీళ్ళంతా కలిసి తపాసుపల్లి రిజర్వాయర్ తెచ్చి ఇక్కడ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తే, ఈ పల్లా రాజేశ్వర రెడ్డి హరీష్ రావుతో సోపతి వంటి వెనుకకు వెనుకకు గుట్టలు తవ్వి సిద్దిపేటకు ఎత్తుకొని పోయిన నీళ్లు. అవునా కాదా?
మరి జనగామ నోట్లే మట్టి కొట్టినటువంటి వీళ్లకు కనీసం ఓటు అడిగే అర్హత ఉందా నేను అడుగుతా ఉన్నా. సిగ్గు లేకుండా ఇవాళ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని బ్లాక్ మెయిలర్ అని మాట్లాడుతూ కల్వకుంట్ల తారక రామారావు. మీ దందాలన్నీ, మీ చెంచాగిర్లన్నీ, మీ భూ కబ్జాలన్నీ ఖచ్చితంగా రేపు మీరు అలా కూర్చొని చంచల్గూడ జైల్లో రాసుకుందరు తీరి మీరు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఒక్క తీన్మార్ మల్లన్న, ఇప్పుడు అందరికీ తీన్మార్ మల్లన్ననే. ఏదిరా అంటే తీన్మార్ మల్లన్న మంచోడు కాదు. ఎట్లా అంటే ఏం మాట నాకు తెలియదు అది. ఎట్లరా అంటే ఏం లేదు, వందల మంది బిడ్డలకు, నా బిడ్డలకు ఎవరు కావద్దని వందల మంది బిడ్డలకు ఆపరేషన్ చేయించిన తీన్మార్ మల్లన్న చెడ్డోడా? ఇదే జనగామ, ఇదే ప్రాంతం నుంచి ఓ యాదవుల బిడ్డను అమెరికాలో చదివిపిస్తా ఉన్నాడు ఇవాళ తీన్మార్ మల్లన్న చెడ్డోడా? ఇదే ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఎంబీబీఎస్ సాధించినటువంటి ముస్లింల పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు తీసుకొచ్చి ఎంబీబీఎస్ చదివిస్తున్న తీన్మార్ మల్లన్న చెడ్డోడా? నీ ముఖానికైనా నీ పని చేసుకొచ్చినావా? ఒక్కసారి నా క్యూన్యూస్ ఆఫీస్కి వచ్చి చూడు, ఈ ఉన్నంత మంది ఉంటారు ఆడ రోజు పొద్దుగాల. ఎన్నడన్నా పేద ప్రజలని నీ ప్రగతి భవన్ గేటు కూడా ముట్టుకొని కేసీఆర్ నువ్వు. ఇలా మా ఆఫీస్ కాడ చూడు, బరాబర్ నా షేర్ తప్ప అన్నిట్లలో కూర్చొని ఎగురుతూ పోతారు జనం. ఇలా ఒక తీన్మార్ మల్లన్న ఎవరు గెలిచినా పర్వాలేదు, తీన్మార్ మల్లన్న గెలిస్తే కష్టం అనేది వస్తే తంతడే. ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టాం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు నువ్వు, పల్లా రాజేశ్వర రెడ్డి నువ్వు, మీ ఇద్దరు ఊచలు లెక్క పెట్టక తప్పది. నీ పదవీ కాలం ఎక్కువ రోజులు ఉండని పల్లా రాజేశ్వర రెడ్డి, నువ్వు అడ్డంగా దొరికిపోయిన దొంగ. మా ప్రతాపన్న హైకోర్టులో రిట్ వేసిండు, ఆ పిటిషన్ ఇప్పుడు స్వీకరించింది హైకోర్టు. నువ్వు ఖచ్చితంగా దోషిగా తేలుతావన్న నమ్మకం మాకుంది. రేపు పొద్దుగాల వచ్చి ఏ పట్టభద్రులన్న ఓటు అడిగితే ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చిందో ఫస్ట్ చెప్పని అడగాలి. ఏ టిఆర్ఎస్ పార్టీ నాయకుడన్న ఓటు అడిగితే ఈ ఉప ఎన్నిక ఈ తట్ట ఎమ్మెల్సీ తట్ట నడిమిట్లో ఎందుకు ఇడిచిపెట్టిపోయినామని అడగాలి మనం. సోదరులారా, ఇక కాంగ్రెస్ పార్టీ ఈ ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం మిత్రుడు బల్మూరు వెంకట్ ఇప్పుడే చెప్పిండు, ఈ స్థానంలో ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు గెలవలేదు. కానీ ఈసారి కనీసం 1,00,000 ఓట్ల మెజార్టీతోని ఆ తల్లి సోనియా గాంధీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సోదరులారా. మొదటి ప్రాధాన్యత ఓటే, ఇక రెండోది లెక్కనే లేదు, ఇక రెండోది తెలివే పోకురి. టెన్షన్ గా బ్యాలెట్ పేపర్ రెండు బాయ్ భవన్ ఈ బ్యాలెట్ పేపర్ లో సీరియల్ నెంబర్ 2 మనది. ఇలా పార్టీ గుర్తుంటది, ఓన్లీ పేరే ఉంటది. పేరు ఏమని ఉంటది? తీన్మార్ మల్లన్న అని ఉంటది. తీన్మార్ మల్లన్న అని పేరు ఉంటది. దాని పక్క పండి డబ్బాల ఒకటి నెంబర్ వేపియాలి అంతే. దాని పక్క పండి డబ్బాల ఒకటి నెంబర్ వేపిస్తే ఆ ఓటు చక్కగా మీ తమ్ముడు తీన్మార్ మల్లన్నకు పోతుంది, మీ అన్న ప్రతాప్ అన్నకు పోతుంది, అటు రేవంత్ రెడ్డి గారికి పోతుంది, అటు రాహుల్ గాంధీ గారికి పోతుంది ఈ ఓటు. దయచేసి ఒకటే ఏపీ, రెండో ఆప్షన్ ఇక మనకు అవసరం లేదు. సోదరులారా, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి పట్టభద్రుని పోయి కలవండి. ఈ 2-3 రోజుల్లో మీ గ్రామాల్లో ఉన్నటువంటి పట్టభద్రులు ఎంతమంది, ఎవరెవరున్నారు, ఈ లిస్ట్ అంతా మీకు భవానక్క గారు, కోఆర్డినేటర్ గారు మీకు పంపిస్తారు. గ్రామ శాఖకు కూడా మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయో కూడా డాటా రెడీగా ఉంది.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNTV Telangana.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.